హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులు జమ చేయడం అనేది మళ్ళీ ఆగిపోయింది. రైతు భరోసా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు, ఎంతమంది రైతులకు జమ చేశారు, ఎన్ని వేల కోట్లు జమ చేశారు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే మిగిలిన వారికి త్వరలోనే రైతు భరోసా డబ్బులు జమ చేస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్రంలో జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా పథకం కింద మూడు విడతలుగా రైతు భరోసా నిధులను అయితే విడుదల చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేయడం జరిగింది. ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు మొత్తం నలభై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు లక్షల మంది రైతులకు మొత్తం మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను వారి వారి ఖాతాల్లో జమ చేసినట్లు ఆయన వివరించారు. ఇక మిగిలిన వారికి త్వరలోనే నిధులు జమ చేస్తామని వెల్లడించారు. రైతు భరోసా సహాయాన్ని వ్యవసాయ పెట్టుబడుల కోసమే వినియోగించాలని ఆయన రైతులకు సూచించారు. సో ఈ విధంగా మొత్తం ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు రైతు భరోసా అమౌంట్ జమ చేసినట్టు ఈ వ్యవసాయ శాఖ మంత్రి అయితే చెప్పారు. కానీ చాలామంది రైతులు మాకు జమ కాలేవు, మాకు జమ కాలేవని కామెంట్ అయితే చేస్తున్నారు. ఎవరికైనా జమ అయ్యి ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది రైతులకైతే జమ అయినాయి, ఇంకా కొంతమంది రైతులకైతే జమ కాలేదు.